Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 27వ తేదీ 5వ నెల 2025, మంగళవారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 70-80 రూపాయలు అయితే పోయింది. చూడాలి రేట్లు తగ్గుతాయా ఎక్కుతాయా అని తెల్లవారితే. అన్ని మార్కెట్ల మండీలకి అయితే స్టాక్ అయితే భారీగానే పెరిగింది వర్షం కారణంగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకున్నారు కదా. Please like and subscribe, share, bell button అయితే క్లిక్ చేయండి. వెంటనే మీ కలికిరి దిగుమతి రేట్ల గురించి అయితే వెంటనే అందరికంటే ముందుగా అయితే వీడియో అయితే మీకు అందుతుంది. Please support me.